VRG.
అమ్మ బాబాయ్.
ఏంది బుజ్జి?
నాకు బాడీ చేస్తా అన్నావుగా.
ఇప్పుడు ఆడు బుజ్జి.
VRG.
ఏంది బుజ్జి?
నాకు చేస్తా అన్నావు.
ఇప్పుడు ఆడు బుజ్జి, నీ దండం పెడతా బుజ్జి, నా నిద్ర లేదు బుజ్జి, పడుకొని.
VRG VRG VRG.
అమ్మ బాబాయ్. అమ్మ బాబాయ్.
నీ దండం పెడతా బుజ్జి, నా నిద్ర లేదు, నైట్ మొత్తం బైక్ రిపేరింగ్ చేసుకుంటున్నా బుజ్జి, పడకని.
నువ్వు నాకు మాట ఇచ్చినావు, ఒట్టేసినావు నాకు బాడీ చేస్తానని. ఇప్పుడేమో నన్ను పట్టించుకుంటలేవు.
ఒట్టేసి ఒక మాట వేయక ఒక మాట చెప్పాడు బజ్జి. సారీ బుజ్జి, VRG మాట ఇస్తే మాటనే బజ్జి. బుజ్జి.
VRG. VRG.
అమ్మ బాబాయ్.
లే VRG.
అయిపోయి.
VRG.
అమ్మ బాబాయ్.
Please VRG.
అమ్మ బాబాయ్.
లేవు. ప్లీజ్.
అయిపోయి.
నువ్వు నన్ను పట్టించుకుంటలేవు. VRG లే. బర్రే, కుక్క, ఊరపంది, లేవురా.
అయిపోయి.
బురదల పంది బొరినట్టు బొరుతున్నావు సోఫాలా. లే, ఇటు చూడు.
అమ్మ బాబాయ్.
నిద్ర మొత్తం చెడగొట్టినావు బుజ్జి, నీ కాలు మొక్తా బుజ్జి. నీ కాళ్ళు లేవు కదా.
నీలాగా కాళ్ళుంటే ఎంతో బాగుండు. మీలాగా నేను కూడా నడిచేదాన్ని కదా. సారీ, నేను డిస్టర్బ్ చేసినందుకు. నా బతుకింతేలే.
సారీరా, నీ బ్రెయిన్లో ఉన్న మనసు నేను అర్థం చేసుకోలేకపోయినా. ఇప్పుడే చేసేస్తా పద నీకు బాడీ.
అవునా, చేస్తావా?
ఆ పద బజ్జి. సారీ బుజ్జి.